ఎనికేపాటి దగ్గర పడిపోయి పార్కులో రెస్ట్ తీసుకున్నారు. ఆయన ఎందుకో చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, నడపలేకపోతున్నాడు, ప్రతి వంద కిలోమీటర్లకు పడిపోతున్నాడు. పోలీసులు హెచ్చరించారు వెళ్ళొద్దని.
praveenpagadala ఇరవై నాలుగు తారీఖు మధ్యాహ్నం పన్నెండు పదమూడు నిమిషాలకు వచ్చిండు. రెండు బడ్వైజర్ టిన్లు, రెండు gin sixty M L, rum sixty M L రెండు తీసుకొని పోయిండు. మా దగ్గర బిల్ చేసిండు.
పోలీసు అధికారి కూడా మాట్లాడినటువంటి వీడియో చాలా స్పష్టంగా అన్ని చోట్ల ఆయన మాట్లాడొచ్చా? వాళ్ళ డిపార్ట్మెంట్ దర్యాప్తు చేస్తున్నప్పుడు ఆయన చెప్పదలుచుకుంది ఏదైనా ఉంటే ఆ డిపార్ట్మెంట్కి వెళ్ళి చెప్పాలి. కానీ ఆ రోజు ఇలా జరిగింది వెళ్ళిన ఛానల్స్ అందరికీ ఇంకా హత్య కాదని నిర్ధారించేసింది మీడియా. ఇంకా హత్య కాదని నిర్ధారించేసింది మీడియా.
ఇవి ప్రాథమికంగా ఉన్న ఆధారాలు.
ఆ బారా అతను ఎవరో ఉంటాడు, ఆయన ఆయన వచ్చాడు, ఆయన తీసారు, ఏమో సార్ నాకు తెలియదు అని కొంతమంది, ఆయనే వచ్చాడు నాకు బాగా తెలుసు అని కొంతమంది ఉద్దేశపూర్వకమైన కథనాలతో ఉద్రేకాలు పెంచుతారో నిజం కాస్త మరుగున పడిపోతుంది. ఒక మరణం మీద ఇంత ఎడతెగని వివాదం చేసుకోవడం మటుకు ఈ పాస్టర్ ప్రవీణ్ విషయంలోనే కాదు, ఎవరి విషయంలో అయినా కానీ ఇది శ్రేయస్కరం కాదు. నా పాయింట్ అంతా ఏమంటే అసలు పోలీసులు తేలుస్తారు కదా, ఎందుకు ఇంత రెచ్చిపోయి ఆయన అక్కడ మందు తాగాడు, ఇక్కడ పడిపోయాడు, అక్కడ నిలబడ్డాడు. చనిపోవడం అయితే నిజం కదా. చనిపోయిన ఒక మృతుణ్ణి, ఒక మృతుడి గురించి ఇంత వేటాడాల్సిన అవసరం మీడియాకు ఉందా? ఒక మృతుడి గురించి ఇంత వేటాడాల్సిన అవసరం మీడియాకు ఉందా?